హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఒక కొత్త రెసిపీ వండుదాం వచ్చండి. కొత్తదేం కాదు, పాతదే, నేనే కొత్తగా వండాను అనమాట. అయితే దీనికోసం అని చెప్పేసి చికెన్ సదరు ఉంటుంది కదండి, అదే బ్రెస్ట్ మాంసం. దీన్ని ఇలా స్క్వేర్ ముక్కలు అయితే కట్ చేసేయండి. కట్ చేసి నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న చికెన్లో ఒక కప్పు రోబ్ అయితే వేసేయండి. అదండి పెరుగు. ఇక్కడ రోబ్ అంటారు లేదా యోగర్ట్ అంటారు అనమాట. దీనిలోకి పావు టేబుల్ స్పూన్, సారీ అండి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. జీలకర్రని ఇక్కడ కమ్మూన్ అంటారు. ఇది ధనియాల పొడి, కుస్పరా పౌడర్ అంటారు, ఒక అర టేబుల్ స్పూన్. ఇది వచ్చేసి మిరియాల పొడి, పిల్పిల్ ఆస్వాద్ అంటారు, కొంచెం అన్నమాట. రుచికి సరిపడా సాల్ట్ నేను కొంచెం ఎక్కువ వేసేసాను, సో మీరు తగ్గించి వేసుకోండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ రేక అండి, ఒక్క రేక వేస్తున్నాను. కొంతమంది ఎక్కువ మోతాదులో తింటే రేక ఫుల్గా వేసేయండి, నేను కొంచెంగా వేసాను అనమాట. ఇంకా స్పైసీగా తినే వాళ్ళు ఉంటే కనుక కొంచెం కారం కూడా వేసేయండి, నేను కొద్దిగా యాడ్ చేశాను కారం. ఇది వచ్చేసి చికెన్ మసాలా ఒక అర టేబుల్ స్పూన్ వేసాను. అందులో కొద్దిగా జేజేతో ఉంటుంది కదా, అది కూడా వేసేయండి. ఇది టమాట్ మాజూన్ అంటారు, అంటే మాజూన్ టమాటా అంటే టమాటా పేస్ట్ అన్నమాట. ఒక టేబుల్ స్పూన్కి అయితే వేసాను, పెద్ద స్పూన్. అలాగే నిమ్మకాయని కూడా ఒక 4-5 డ్రాప్లు అయితే పిండానండి. ఇక్కడ లెమూన్ అంటారు, లెమూన్ ఆసీర్ లెమూన్ అంటారు అనమాట, అంటే వాటర్ని. ఇప్పుడు బాగా కలిపేసేయండి. ఇలా కలపాలన్నమాట. కలిపిన దాన్ని ఒక గంట పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అంటే మనం ఒక గంట రెస్ట్ ఇవ్వాలి. ఒక గంట సేపు అలా రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఒక బాండీ తీసుకుని బాండీలోకి జిబ్దా అయితే వేసేయండి. అంటే బటర్ అన్నమాట, ఇక్కడ జిబ్దా అంటారు. నేనైతే ఒక 100 గ్రాముల బటర్ అయితే తీసుకున్నాను. ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసానండి. ఇంకా వేసి అప్పుడప్పుడు కలుపుతూ దగ్గర పడేంత వరకు మనం ఉడకబెట్టాలన్నమాట. ఇంకా వాటర్ ఏమి వేయకండి, ఆ వాటర్ సరిపోతాయి. మూత పెట్టేస్తే అది చక్కగా వాటర్ ఊరుతాయి కదా, అలా ఊరి మనకి మగ్గిపోతాయి అన్నమాట. ఇలాంటి పైరెక్స్ తీసుకుని ఫైనల్లీ ఇలా రెడీ అయిన చికెన్ని ఇలా బైరెక్స్లో అయితే మొత్తం బైరెక్స్ అంతా వచ్చేలాగైతే పరిచేయండి, అంటే సర్ది పెట్టుకోవాలన్నమాట. ఫైనల్లీ ఇలా సర్ది పెట్టుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండి తీసుకుని అందులోకి జిబ్దా, అదేనండి బటర్ ముక్క అయితే వేయండి. ఒక 100 గ్రాములు అయితే వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత, అంటే కరిగిన తర్వాత ఇందులోకి ధనియా ఉంటుంది కదా, మనకి ఇక్కడ అరబీ ఫుడ్లో ఉంటుంది కదా ధనియా, ఒక స్పూన్కి అయితే వేసేయండి. వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత కొంతమంది మిల్క్ వేస్తున్నారు, పాలుంటే పాలు వేయండి. పాలు వేసి కొంచెం ఇది ఉంటుంది కదా, ఏంటి జొన్న పౌడర్ ఉంటుంది కదా, అలా ట్రై చేయండి అది కలిపి. లేదు అంటే కుకింగ్ క్రీమ్ వేసేయండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. కుకింగ్ క్రీమ్ కాస్త హీట్ అయ్యేసరికి మనకి మిరియాల పొడి ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసి, ఎక్కువ టైం అయితే అవసరం లేదండి, మళ్ళీ ఎక్కువ టైం ఉంటే బిగిసిపోతుంది అనమాట. ఇలా కాస్త వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ పైన అయితే అలా వేసేయండి. మొత్తం చికెన్ అంతా కవర్ అయ్యేలా అయితే వేసేయండి. మొజరెల్లా చీజ్ ఉంటే, అది పిజ్జా చీజ్ ఉంటుంది కదండి, పిజ్జా చీజ్ ఉంటే అలా పైన వేసి ఇప్పుడు దీనిపైన కాస్త బొక్కదేనే సెబతాకు ఉంటుంది కదండి, అది కానీ కట్ చేసి వేసేయండి. పైన దానిమ్మ గింజలు కూడా వేయండి, చూడడానికి బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.